హాయ్ అండి, హలో అందరికీ. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు వీడియో వచ్చేసి ఉసిరికాయ రోటి పచ్చడి అనమాట. ఇవి మా చెట్టుకు కాసిన ఉసిరికాయలండి. నేను ఒక నాలుగు సంవత్సరాల కిందట కార్తీక మాసంలో తులసి మొక్క పక్కన ఉసిరి మొక్క ఉండాలని నేనైతే తెప్పించి నాటాను అనమాట. నాలుగు సంవత్సరాలకి చూడండి ఇంత పెద్దదయింది. ఈ చెట్టు ఇంత పెద్దదయ్యి ఉసిరికాయలు అయితే కాసిందనమాట. కానీ చాలా తక్కువ కాయలు అయితే కాసింది. తక్కువ కాసినా మన చేత్తో మనం నాటుకున్న చెట్టు కాయలు కాసినా పువ్వులు పూసినా చాలా సంతోషంగా ఉంటుంది కదా. ఆ కాయలతో నేను రోటి పచ్చడి అయితే చేశాను. ఉసిరికాయని ఎలా తిన్నా ఒంటికి, జుట్టుకి, పంటికి మంచిదని చెప్తారు కదా. ఈ రోటి పచ్చడి తయారీ విధానం చూద్దాము. ముందుగా రెండు గరిటెల నువ్వులు తీసుకుని ఇలా దోరగా వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన ఉంచుకోవాలి. మళ్ళీ అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసుకుని ఉసిరికాయలన్నీ ముక్కలుగా కట్ చేసుకున్నాను నేను. ఇవి కొంచెం రంగు మారాయి దెబ్బలు తగిలి. ఈ ముక్కలు వేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. అంతకంటే ఎక్కువ వేయించుకోవాల్సిన అవసరం ఉండదు. ఇలా వేయించుకోవాలి ఒక ఐదు నిమిషాల పాటు. ఉసిరికాయ మనం ఎలా తిన్నా మంచిదే అని చెప్తారు కదా. ఉసిరికాయ ముక్కలు వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో కొంచెం పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు, మెంతులు, జీలకర్ర వేసుకుని అవి కొంచెం వేగిన తర్వాత ఒక ఐదారు పచ్చిమిరపకాయలు తీసుకుని ఇలా ముక్కలుగా వే కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత ఒక ఆరు ఎండుమిరపకాయలు తీసుకుని అవి కూడా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని వేయించుకోవాలి. ఉసిరికాయ ఊరగాయ పెట్టుకుంటారు, ఉసిరికాయ నల్ల పచ్చడి పెట్టుకుంటారు, పచ్చి ఉసిరికాయలు తినేవాళ్ళు కూడా ఉంటారు కదా. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ పచ్చడి కూడా చాలా బాగుంటుంది. ఇందులో నిమ్మరసం వేసుకోవచ్చు. నేనైతే నిమ్మకాయలు లేక చింతపండు వేసాను. చింతపండు వేసినా కూడా చాలా బాగుంటుంది. పులుపు కోసం కొంచెం చింతపండు వేసాను. ఇవి స్టా చింతపండు వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మిక్సీలో వేసుకునే పొలం అయితే పూర్తిగా చల్లారనివ్వాలి. నేనైతే రోట్లో దంచుతున్నాను. ముందుగా నువ్వులు పొడి చేసుకుని తర్వాత మనం వేయించి ఉంచుకున్న పల్లీలు, పచ్చిమిర్చి మిశ్రమాన్ని కూడా వేసుకుని కొంచెం కళ్ళుప్పు వేసుకుని దీన్ని కూడా మెత్తగా దంచుకోవాలి. చాలా బాగుంటుందండి. ఇలా వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. చల్లారిన అన్నం అయితే పప్పు నూనె వేసుకుని కూడా తింటారనమాట. చాలా బాగుంటుందండి. మనకి నిలవ పచ్చడి నల్ల పచ్చడి కన్నా ఇది చాలా బాగుంటుంది. అది తాలింపు వేసుకుని తింటారు కదా. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా తర్వాత అవి నలిగిన తర్వాత ఉసిరికాయ ముక్కలు కూడా వేసుకుని ఇలా దంచుకోవాలి మెత్తగాను. ఇలా దంచుకున్న తర్వాత మనం పోపు వేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు స్టవ్ మీద అదే బాండి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని కొంచెం జీలకర్ర, ఆవాలు, మినపచెక్కు, కొంచెం ఇంగువ, కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకుని కొంచెం పసుపు కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని మనం నూరి ఉంచుకున్న ఉసిరికాయ పచ్చడిని ఈ పోపులో వేసుకుని కలుపుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అప్పటికప్పుడు చేసుకునే పచ్చడి. ఇందులో నీళ్లు అవి ఏమీ వెయ్యము, చెమ్మ ఏది ఉండదు కాబట్టి పచ్చడి కూడా నిలవ ఉంటుందండి, పాడవదు. ఇలా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. ఇది నిలవ కూడా ఉంటుంది. డైలీ ఈ పచ్చడి ముందు ముద్దలో తింటే చాలా మంచిదండి. మా చిన్నప్పుడు అయితే మాకు ముందు ముద్దలో తినాలని పెట్టేవారు. మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.